నమస్కారం. తెలుగుదేశం పార్టీ రథసారథి, రాష్ట్ర విద్యా మరియు IT శాఖ మాత్యులు యువనేత నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఈనాడు రాష్ట్రమే కాదు, దేశం, ప్రపంచం ఎక్కడ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అభిమానులు, తెలుగు ప్రజలు ఘనంగా నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్నారు. నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో వారు యువగళం పాదయాత్ర ద్వారా చేపట్టినటువంటి పాదయాత్ర అనేక వర్గాలతో వారి సమావేశాలు, ఈ జిల్లాలో నాయకులతో కలిసి వారు చేసినటువంటి పాదయాత్ర అన్నీ కూడా ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి ఒక్కసారి ఆనాటి రాష్ట్ర పరిస్థితులు, అరాచక పరిపాలన, అవినీతి, అసమర్థ పాలనతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక ఆశాకిరణంగా, ఒక వెలుగు రేఖగా నారా లోకేష్ గారు ప్రజలకు భరోసా కల్పిస్తూ సాగినటువంటి యాత్ర ఈరోజు మళ్ళీ ఒకసారి చూసుకున్నాక రాయలసీమ జిల్లాల కోఆర్డినేటర్గా ఆ యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారికి జరిగిన ఇబ్బందులు, అవమానాలు, ఆటంకాలు, సమస్యలు ఎన్ని సృష్టించినా ఒక మొండి పట్టుదలతో ప్రజల కోసం, రాష్ట్రం కోసం వారు సాగించినటువంటి యాత్ర ఈ రాష్ట్ర భవిష్యత్తునే మలుపు తిప్పింది. 2024 ఎన్నికల్లో ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు మిత్రుడు అజీజ్ గారు చెప్పినట్టు ప్రపంచ మొత్తం ఎక్కడ ఏ అవకాశం ఉన్నా పరిశ్రమలు, IT రంగం ఆంధ్రప్రదేశ్లో నెలకొల్పి ఉపాధి కల్పన, విద్యారంగంలో పెను మార్పులు తీసుకువచ్చి విద్యాశాఖ ప్రత్యేకంగా పేద వర్గాల కోసం, మధ్యతరగతి కుటుంబాలకు పెను భారంగా మారిపోయినటువంటి విద్య, నానాటికి ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీలు, విద్యా సంస్థలపై తల్లిదండ్రులకు తగ్గుతున్నటువంటి నమ్మకం తిరిగి మళ్ళీ ప్రభుత్వ పాఠశాలలైనా కాలేజీలైనా మెరుగైనటువంటి విద్యను అందించగలం, వారిలో ఒక నమ్మకాన్ని కల్పించాలనే ఆలోచనతో విద్యాశాఖను చేపట్టి సమూల మార్పులు తీసుకొచ్చి ఈరోజు విద్యాశాఖ ద్వారా ఆ కుటుంబాలపై ఆర్థిక భారం తగ్గించి ఒక మంచి విద్యని విద్యార్థుల్ని సమాజానికి అందించాలనేటువంటి ఆలోచనతో వారు సాగుతున్నటువంటి దానికి సంఘీభావంగా ఈరోజు నెల్లూరు జిల్లా నుంచి ప్రతి ఒక్కరూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, మంత్రివర్యులు నారాయణ గారు కానీ, మరో మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ, కావలి, ఉదయగిరి, కందుకూరు, అదేవిధంగా నెల్లూరు రూరల్, గూడూరు, వెంకటగిరి, సూళ్లూరుపేట అన్ని నియోజకవర్గాల్లో కూడా యువగళం ప్రారంభమైనటువంటి జనవరి 27వ తారీఖున ఆయన ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో తీసుకొస్తున్నటువంటి మార్పులు, పేద కుటుంబాలకు అండగా ఉన్న అనేటువంటి ఆయన ఇచ్చినటువంటి పిలుపుకి స్ఫూర్తిగా, సంఘీభావంగా ఈ జిల్లాలో అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం. 3312 కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. 226 రోజులు రాష్ట్రంలోని అన్ని వర్గాలని, అన్ని ప్రాంత సమస్యలని అందరినీ కలిసి భవిష్యత్తులో ప్రభుత్వం ఏర్పడ్డాక వారి సమస్యలు తీర్చేందుకు నారా లోకేష్ గారు యువగళం మేనిఫెస్టో తీసుకొని ఈరోజు పనిచేస్తున్నారు. అన్ని నియోజకవర్గాల్లో సైకిళ్ల పంపిణీ, అదేవిధంగా జడ్పీ హై స్కూల్స్ అభివృద్ధి చేయాలని, సైన్స్ ల్యాబ్స్, డిజిటల్ ల్యాబ్స్ ఏర్పాటు చేయాలని, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు మన జిల్లాలో యువగళాన్ని నారా లోకేష్ గారి ప్రయత్నాలకి సంఘీభావంగా వారి స్ఫూర్తితో యువగళం, విద్యాగళం వినిపించాలా రాష్ట్రానికి నెల్లూరు జిల్లాని శాసనసభ్యులు, మంత్రులు, పార్లమెంటు సభ్యులు, పార్టీ నేతలు అందరూ ఈ నెల్లూరు జిల్లా నుంచి వారికి సంఘీభావంగా ఈ కార్యక్రమాలన్నీ చేపట్టాలనేటువంటిది పెద్దలందరితో చర్చించాక నిర్ణయించాం. ఈరోజు మధ్యాహ్నం కోవూరు శాసనసభ్యురాలు కోవూరు నుంచి ప్రారంభిస్తున్నారు. 27వ తారీఖున యువగళం ప్రారంభమైనటువంటి రోజు వారు మంత్రి నారాయణ గారు నెల్లూరు నగరం నుంచి యువగళం స్ఫూర్తితో చేపట్టే కార్యక్రమాన్ని లాంఛనంగా మంత్రి నారాయణ గారు నెల్లూరు నగరం నుంచి ప్రారంభిస్తారు. రామనారాయణ రెడ్డి గారు ఇప్పటికే యువగళం ఈ జిల్లాలో ఆత్మకూరు నియోజకవర్గంలో ఎంటర్ అయింది. 1600 మైల్ స్టోన్ ఆత్మకూరు నుంచే మొదలు పెట్టాం. నేను కూడా యువగళానికి సంఘీభావంగా కార్యక్రమాలు చేపడతామని పెద్దలు తెలియజేశారు. ఇతర శాసనసభ్యులందరితో కూడా మాట్లాడుతున్నాం. నెల్లూరు జిల్లాలో పార్టీ పెద్దలు, శాసనసభ్యులు, మంత్రులు చెప్పగానే వారు ఇస్తున్నటువంటి సహకారం, మనం చేస్తున్నటువంటి ప్రయత్నాలకు, జిల్లా పార్టీకి వారు ఇస్తున్నటువంటి తోడ్పాటుకు అందరికీ కూడా యువగళం తరపున, నారా లోకేష్ గారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.